Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. అపోస్తుల కార్యముల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. అప్పుడు ఐతోపియుల రాణి అయిన కందాకే క్రింద మంత్రి అయి ఆమె యొక్క ధనాగారమంతటి మీదుడైన నపుంసకుడు ఆరాధించుటకు యెరూషలేమునకు వచ్చి ఉండే. ఉదయకాల ధ్యానాంశముల ద్వారా అపోస్తుల కార్యముల గ్రంథాన్ని మనము ధ్యానిస్తున్నాము. ప్రతి ఉదయము ప్రభు తన వాక్కు ద్వారా మనలను దర్శిస్తూ, మనలను బలపరుస్తూ, మనలను సరిచేస్తూ ఆయన యొక్క రాకడకు మనము ఎలాగూ సిద్ధపడాలో అనేకమైన ఆత్మీయమైన విషయాలను ప్రభు మనకు తెలియచేస్తూ మనందరము దేవుని రాకడకు సిద్ధపడవలసిన వారమై ఉన్నాం. మనం సిద్ధపడుతూనే మన తోటి వారిని కూడా సిద్ధపరచవలసిన వారమై ఉన్నాం. ఈ ఉదయకాలము చదవబడిన వాక్య భాగములో ఫిలిప్పు సువార్తను ప్రకటిస్తూ ఉండగా ప్రభుదూత అతనికి ప్రత్యక్షమై, నీవు లేచి దక్షిణముగా వెళ్ళి యెరూషలేము నుండి గాజాకు పోవు అరణ్య మార్గమున కలుసుకోమని ఫిలిప్పుతో చెప్పగా అతడు లేచి వెళ్ళి నపుంసకుణ్ణి కలుసుకుంటాడు. ఐతోపియుడైనటువంటి నపుంసకుడు దేవునిని ఆరాధించటానికి యెరూషలేమునకు వెళ్ళి దేవునిని ఆరాధించి అతడు తిరిగి వస్తూ ఉన్నప్పుడు ఆ యెరూషలేములో ఒక పుస్తకాన్ని తీసుకున్న ఆ పుస్తకాన్ని అతడు చదువుతూ ఉన్నప్పుడు దేవుడు ఫిలిప్పుకు చెప్పినట్లుగా ఫిలిప్పు వెళ్ళి నపుంసకుని కలుసుకుని, నీవు చదువుతున్న గ్రంథము నీకు అర్థమవుచున్నదా, గ్రహించుచున్నావా అని అడిగినప్పుడు అతడు ఎవడైనను నాకు త్రోవ చూపుకుంటే ఎలాగూ గ్రహింపగలనని చెప్పి ఫిలిప్పును రథమెక్కి తన ప్రక్కన కూర్చోమని అతడు వేడుకున్నప్పుడు ఫిలిప్పు వెంటనే రథమెక్కి అతడు చదువుతున్న లేఖన భాగం ఏంటంటే యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయములో ఉన్నటువంటి విషయాలు. ఇక్కడ యేసు క్రీస్తు ప్రభును గూర్చి నపుంసకుడుకు బోధిస్తాడు. నపుంసకుడు యేసు క్రీస్తు ప్రభులు వారిని సొంత రక్షకుడిగా అంగీకరిస్తాడు. ప్రభువును ఆరాధించడానికి అందరూ అర్హులు. స్త్రీ అని పురుషుడని భేదము లేదు, కానీ ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని ఆరాధించాలి. ఆయన ఆరాధనకు యోగ్యుడైనటువంటి దేవుడు. ఆరాధనకు ఆయన మాత్రమే అర్హుడు. నపుంసకులను గూర్చి ప్రభు అయిన యేసు మాట్లాడుతూ మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుదాం. తల్లి గర్భము నుండి నపుంసకులుగా పుట్టిన వారు గలరు, మనుషుల వలన నపుంసకులుగా చేయబడిన నపుంసకులను గలరు. పరలోక రాజ్యము నిమిత్తము తమ్మును తామే నపుంసకులుగాను చేసుకున్న నపుంసకులను గలరు. యేసుక్రీస్తు ప్రభుల వారు నపుంసకులు మూడు రకాలని ప్రభు తెలియచేశారు. మొదటిదిగా తల్లి గర్భము నుండే నపుంసకులుగా పుట్టడం. పుట్టుకతోనే గ్రుడ్డివారుగా, పుట్టుకతోనే కుంటివారుగా, పుట్టుకతోనే అంగవైకల్యం కలిగిన వారుగా కలగడం మనం చూస్తున్నాం. రెండవదిగా కొంతమందిని నపుంసకులుగా చేయడం. పూర్వకాలములో మరి ముఖ్యంగా రాణుల దగ్గర పనిచేసే పురుషులను నపుంసకులుగా మార్చేవారు. వీరు మనుషుల చేత చేయబడినటువంటి వారు. వీరు పుట్టుకతో నపుంసకులు కాదు. ఎందుకు అనంటే ఆనాటి కాలంలో రాజులు రాణుల దగ్గర పనివారిగా వీరిని పెట్టేవారు. నపుంసకులుగా మార్చిన వారైతే వారి ద్వారా రాణికి ఏ విధమైన ఇబ్బంది కలగదనేటువంటి ఒక ఆలోచనతో ఆ కాలంలో అనేక మందిని నపుంసకులుగా మార్చుతూ ఉండేవారు. మూడవదిగా దేవుని రాజ్యము నిమిత్తమై తమ జీవితాలను ప్రభు కొరకు సమర్పించుకుని ప్రభు రాజ్యము కొరకే తమ్మును తామే నపుంసకులుగా మార్చుకుని ప్రభు రాజ్యము కొరకు జీవించిన వారు కూడా ఉన్నారు. దేవునిని ఎవరైనా ఆరాధించవచ్చు. దేవునిని ఆరాధించటానికి నపుంసకులని, కుంటివారని, అంగవైకల్యం కలిగిన వారని ఏ విధమైన భేదము లేదు. కానీ కేవలం అవి శరీరానికే గాని ఆత్మీయతకు కాదు అనే విషయాన్ని జ్ఞాపకము చేస్తూ ఈ ఉదయకాలము తల్లి గర్భము నుండి వచ్చిన నపుంసకులున్నారు, మనుషుల చేత చేయబడిన నపుంసకులున్నారు. దేవుని రాజ్యము కొరకే తమను తాము నపుంసకులుగా మార్చుకున్న వారు కూడా ఉన్నారు. దేవుడు నపుంసకులను గూర్చి మాట్లాడుతూ ద్వితీయోపదేశ కాండములో వారు సమాజంలో చేరడానికి అర్హులు కాదని చెబుతాడు. కానీ నపుంసకులుగా ఉన్న వారు ఎవరైతే వారు దేవుని యందు భయము భక్తి కలిగి విశ్రాంతి దినములను ఆచరిస్తూ వాక్యానుసారంగా జీవిస్తారో వారిని గూర్చి ప్రభు ఇలాగూ తెలియచేస్తున్నా. యెషయా గ్రంథం యాభై ఆరవ అధ్యాయం ఐదవ వచనాన్ని చదువుదాం. నా ఇంటను నా ప్రాకారములలోను ఒక భాగమును వారికి ఇచ్చేదను. కొడుకులు కూతుళ్ళు అని అనిపించుకున్నట్టు కంటే శ్రేష్టమైన పేరు వారికి పెట్టుచున్నాను. కొట్టివేయబడని నిత్యమైన పేరు వారికి పెట్టు. నపుంసకులను గూర్చి దేవుడు మాట్లాడుతూ, షండు నేను ఎండిన చెట్టు అని అనుకోనొద్దు. వారి జీవితంలో ఒంటరితనము, ఏ కోరికలు ఏ ఆశలు లేకుండా వారు జీవిస్తూ ఉంటారు. అట్టి వారు ప్రభు యందు నమ్మిక ఉంచి విశ్వాసము కలిగి దేవుని విశ్రాంతి దినాలను వారు ఆచరించినప్పుడు, వారు వాక్యానుసారంగా తమ జీవితాలను ప్రభువుకు సమర్పించుకున్నప్పుడు, నా ఇంటను నా ప్రాకారంలోను ఒక భాగము నేను వారికి ఇచ్చేదను. ఇవ్వడమే కాకుండా కొడుకులు కూతుర్లని అనిపించుకొనుట కంటే శ్రేష్టమైన పేరు వారికి పెట్టుచున్నాను. కొట్టివేయబడని నిత్యమైన పేరు వారికి పెట్టుచున్నాను. ఎంత గొప్ప భాగ్యాన్ని ప్రభు వారికి ఇచ్చాడో. సహోదరి సహోదరుడా, ఈ దినాల్లో కూడా చాలా మంది అలాంటి స్థితిలో ఉన్నవారు ప్రభువుని అంగీకరించి ప్రభు యందు విశ్వాసము కలిగి ఎంతో మంది తమ జీవితాలను ప్రభువుకు సమర్పించడమే కాకుండా ప్రభు సేవను కూడా చేస్తూ ఉన్నారు. ఈ ఉదయకాలము ఈ వాక్య భాగము ద్వారా మనం నేర్చుకోవలసిన సత్యం ఏంటంటే, దేవుడు తన రాజ్య సువార్త నిమిత్తము అందుబాటులో ఎవరైతే ఉంటారో వారందరినీ ప్రభు వాడుకుంటారు, ప్రభు వారిని బలపరుస్తారు. వారి ద్వారా దేవుడు అద్భుతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు. ప్రభు యందు నమ్మిక ఉంచండి. దేవుడు మీ జీవితంలో ఉన్న ఆ పరిస్థితులన్నిటి నుండి దేవుడు విడిపించి విమోచించి దేవుడు అద్భుతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు. షండు నేను ఎండిన చెట్టు అని అనుకొనవద్దు అని ప్రభువు తెలియచేస్తున్నట్లుగా, నిరాశ నిస్పృహల మధ్యలో ఒకవేళ ఈ ఉదయకాలము ఏ పరిస్థితుల మధ్యలో మీరున్నా ఆ పరిస్థితులను బట్టి కృంగిపోకుండా నిరీక్షణ గలవారై ప్రభు యందు విశ్వాసముంచండి. దేవుడు మీ కుటుంబములో మీ జీవితాలలో ఆయన అద్భుతమైన కార్యాలను చేసి అటి దైవకమైన కృప ఈ ఉదయకాలము మనందరికీ ప్రభు అనుగ్రహించునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారి జీవితాల్లో ఉన్న ప్రతి ఒక్క పరిస్థితుల నుండి విమోచించి, విడిపించి, మీ రక్షణ, స్వస్థత, విడుదల, ఆశీర్వాదమును కలగచేసి మీరే గొప్ప కార్యాలు చేయమని ప్రార్థన అవసరత కోరిన బిడ్డలందరిలా మీరు మేలు చేసి మహిమ పొందమని, వారికి ఉన్న ప్రతి ఒక్క బంధకముల నుండి విడిపించి మీ గొప్ప విడుదలను కలగచేసి ప్రతి ఒక్కరిని మీరు ఆకర్షించి మీ నిత్యత్వము చేరు వరకు మీరే మాకు తోడయుండి నడిపించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.